దేవాదాయ భూముల మీద కన్నేస్తే కాపాడిన వ్యక్తులు రాష్ట్రీయ వానర సేనకు సంబంధించిన కేశవరెడ్డి అన్న కావచ్చు, రామరెడ్డి అన్న కావచ్చు, మిగతా ఆ సంఘం మొత్తం కావచ్చు. కానీ బిత్తిరి సత్తికి వీళ్ళకి తేడా ఏంటంటే అట్లాంటి గద్దలు ఎవరైతే దేవాదాయ భూముల మీద కన్నేసిర్రో అట్లాంటి పార్టీకి ఓటేయమని చెప్పేసి ఇదే బిత్తిరి సత్తి, అదేవిధంగా అదేవిధంగా శివజ్యోతి ఇద్దరు కలిసి ఆ బీఆర్ఎస్ పార్టీకి ఓటేయండి, గెలిపియండి అని చెప్పేసి తిరిగిన వ్యక్తులు. అంటే భూములు, దేవాదాయ భూములను దొంగలించినటువంటి దొంగలకు సద్దులు కట్టిన చరిత్ర బిత్తిరి సత్తి లాంటి వాళ్ళకు ఉంది. ఈ రాష్ట్రీయ వానర సేననేమో ఆ భూముల్ని కాపాడడంలో పాత్ర ఉంది. ఇంకొకటి, ఇప్పుడు రాష్ట్రీయ వానర సేనలకు రెస్పెక్ట్ ఇవ్వకుండా అహంకారంతో మాట్లాడుతూ ఉన్నాడు. డిలీట్ చేసుకోండి, అది చేసుకోండి, ఇది చేసుకోండి, నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా, నీకు అడిగి చేయాలనా, నీకు పర్మిషన్ తీసుకోవాలనా అని ఒక అహంకారంతో మాట్లాడుతుండే. ఒక పదిహేను ఏళ్ళ కిందట ఏమీ లేని వ్యక్తికి ఇలా అందరూ మన తెలంగాణ వాళ్ళు కానీ, ఆంధ్ర వాళ్ళు కానీ, హిందువులు కానీ, అన్ని మతాల వాళ్ళు సపోర్ట్ చేస్తే ఇంత పెద్ద పొజిషన్లకు పోయి మంచి పొజిషన్లో మైహోమ్ భుజ లాంటి దాంట్లో కూడా కోట్లు సంపాదించుకున్నావు, తప్పు లేదు. కానీ ఇవాళ నువ్వు భగవద్గీత మీదకే బిల్లు గీత అని ఎందుకు అన్నావు, బిల్లు గీత అంటే ఏందని చెప్పేసి మరి రాష్ట్రీయ వానర సేన అడుగుతూ ఉంది. ఈమె ఫ్రీ తన ఫ్రెండ్ కూడా శివజ్యోతి మన ఆన్లైన్ బెట్టింగ్స్ యాప్స్ని కూడా మరి ఆ బెట్టింగ్ యాప్స్ని కూడా వీళ్ళు ప్రమోట్ చేస్తారు. ఇన్ఫ్లుయెన్సర్లు ఒక్కొక్కరు వీళ్ళు అంటే రాజకీయ పార్టీలకు, అధికార పార్టీలకు తొత్తులుగా ఉండి వాళ్ళ దగ్గర లక్షల రూపాయలు తెచ్చుకొని అడ్డగోలుగా డబ్బులు అడ్డదారులలో దుర్మార్గులకు డబ్బా కొట్టి డబ్బులు సంపాదించుకొని ఇంకా భగవద్గీతలో డబ్బులు సంపాదించుకున్న వాళ్ళను ఆ ఓర్వకుండా మాట్లాడుతున్నారు. జలసి ఉంటుంది, అది ఉంటుంది అంటే నీతిగా నిజాయితీగా సంప సంపాదించుకుంటే ఏం కాదు. గత పాలకులు దేవాదాయ భూముల మీద కన్నేసిర్రు, బెల్ట్ షాపులు, గంజాయి ఇవన్నీ అమ్మితే ఒక్కనాడు మాట్లాడని ఈ బిత్తిరి సత్తి అట్లాంటి పార్టీకి ఓటేయమని ఈ బిత్తిరి సత్తి శివజ్యోతి పనిచేసి మళ్ళీ ఇప్పుడు సమాజ నాశనానికి వీళ్ళు పనిచేస్తుర్రు. కానీ రాష్ట్రీయ వానరసేన సమాజంలోని దేవాలయ భూములను కాపాడడానికి పనిచేస్తుంది. చూద్దాం మరి బిత్తిరి సత్తిలో మార్పు వస్తుందా, ఇంతే స్వార్థంతో బతుకుతాడా అనేది చూడాలా. కానీ ప్రతి ఒక్క హిందువు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా యువత, హిందువులు, మహిళలు అందరూ స్పందించాలి. అదే మరి ఖురాన్ మీదనో బైబిల్ మీదనో అంట అని బతకగలుగుతాడా, నీకంత దమ్ముందా అని అడుగుతున్నారు మరి రాష్ట్రీయ వానరసేన. చూద్దాం, ప్రతి ఒక్కడికి ఎలా రేపు ఫ్యాషన్ అయిపోయింది మరి హిందూ దేవుళ్ళ మీద కానీ భగవద్గీత మీద కానీ. అసలు ఇట్లాంటి దుర్మార్గులు ఇట్లాంటి దేశంలో ఉండడం అవసరమా? వీళ్ళని పాకిస్తాన్కో ఆఫ్ఘనిస్తాన్కో పంపిస్తే అయిపోతుంది కదా. వాళ్ళకి దేశం మీద ప్రేమ లేదు, ఈ దే హిందువుల మీద ప్రేమ లేదు, దేవాలయం మీద ప్రేమ లేదు. మరి ఎందుకు వీళ్ళని ఎంకరేజ్ చేస్తారో అర్థం కాదు. చూస్తూనే ఉండండి pmr tv channel. చూద్దాం మరి బిత్తిరి సత్తిలో మార్పు వస్తుందా, అదే కండకావరంతో ఉంటాడు అనేది చూద్దాం. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి.